హాయ్ అండి. అసలు మట్టి పాత్రలో చికెన్ కర్రీ నేను ఎలా చేశానో చెప్తాను ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఒక ఆనియన్ తీసుకొని చిన్నది ఎలా వేసి చూడాలండి కాలిందో లేదో. అది అలా కాగిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ అన్నీ బాగా వేగాలండి. అంటే మనము డేక్షాలో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకుంటాం కదా, అలా కాకుండా ఆనియన్స్ పచ్చి వాసన అనేది పోయేదాకా వేపుకోవాలండి. ఎందుకంటే మట్టి పాత్ర కదా, మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపాలంటే అసలు చాలాసేపు పడుతుంది అండ్ ఇంకా టేస్ట్ కూడా మారిపోతుంది. ఇట్లాగా ఆనియన్స్ అన్నీ పచ్చి వాసన పోయి ముడుచుకునేలాగా వేపుకోవాలి. ఇంకా అవంతా బాగా వేగిన తర్వాత ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. మీకు కొంతమంది స్పైసీ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఘాటు మసాలా ఘాటు కొంతమంది ఎక్కువ తింటారు. అలా తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసి ఇలాగ బాగా అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపాను. ఇంకా అది అలా వేగిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదండి, అది బాగా శుభ్రం చేసుకొని అది మొత్తం అలా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చికెన్ అంతా కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా వేసుకోవాలండి బాగా. అలా వేసుకున్న తర్వాత చూడండి, నేనైతే మొత్తం నీట్గా కడిగేసానండి. కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కాసేపు అలా ఉంచుతాను, అప్పుడు ముక్క స్మూత్గా ఉడుకుతుందండి. అందుకని అలా నేను వాటర్లో ఉంచుతాను. ఇంకా చికెన్ అలా బాగా మగ్గిన తర్వాత ఒక టూ టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం సరిపోను చూసి వేసుకోవచ్చు. ఫస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి, ఎందుకంటే ముక్క కొంచెం మెత్తగా ఉడకాలంటే సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఇది అలా వేసుకున్న తర్వాత ఒక పట్టుగర తీసుకొని, లేకపోతే మీకు కన్వీనియంట్గా ఉంటే మసిగుడ్డ తీసుకొని పట్టుకొని వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని అలా పట్టుకొని తిప్పండి. స్లోగా తిప్పాలి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అండి, మట్టి పాత్రలో వండుకునేటప్పుడు స్టీల్ గరిటెలు పెట్టకూడదండి. ఇలా చెక్క గరిటెలు తీసుకొని, చెక్కది అక్కడే ఉంటాయండి, మట్టి పాత్రల దగ్గరే ఉంటాయి ఇవి కూడా తెచ్చుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. తీసుకొని అలా బాగా తిప్పుకోవాలండి. అండ్ కొంచెం అలా వాటర్ ఊరిన తర్వాత టమాటోలు వేసుకోవాలి. టమాటోలు కూడా టూ టమాటోస్ తీసుకున్నాను నేను, ఎక్కువ వేయలేదు. చికెన్ మరీ తీయగా ఉంటుంది ఎక్కువ వేస్తే, అందుకని టూ టమాటోస్ తీసుకొని వేసుకున్నాను. ఇంకా టమాటాలు అన్నీ అలా స్ప్రెడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఇంకా బాగా వాటర్ ఊ ఊరుతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, అసలు ముక్కలంతా ఎలాగ ఎల్లో కలర్లో అయిపోయి బాగా బాయిల్ అయినాయండి. తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇంకా స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోండి. కంప్లీట్గా త్రీ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి వేసాం కదా, స్పైసీగా ఉంటుంది. ఇంకా అలాగా త్రీ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని కారం సరిపోయిందో లేదో కలర్ అలా చూసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇంకా మూత పెట్టి అలా మగ్గిన తర్వాత చూడండి ముక్కలు అలా లోపలికి డిప్ చేయండి. లోపలికి అలా డిప్ చేస్తే ముక్కలు బాగుంటాయి, బాగా స్మూత్గా ఉడుకుతాయి. ఇంకా అలాగా బాగా లోపలికి అంటూ కాసేపు అలా తిప్పేసి, ఎక్కువ తిప్పితే ముక్కలు మెత్తగా స్మాష్ అయిపోతాయండి, ఎక్కువ తిప్పకూడదు. అసలు కర్రీ అయితే అసలు చాలా టేస్టీగా ఉందండి అసలు. ఇంకా అలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. తర్వాత మనకి ఇంకా వాటర్ చాలా కొంచెం ముక్క ఇంకా ఉడకలేదు అన్నప్పుడు ఒక్క చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. ఆ వాటర్ పోసుకోవడం వల్ల ఏమన్నా పచ్చి ఉంటే ఇంకా వాటర్కి అలా ఉడుకుతుంది. ఇంక ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉంచేస్తే తర్వాత ఇంకా మూత పెట్టిన తర్వాత కాసేపు అలా మళ్ళీ కొబ్బరి చెక్క లవంగాలు ధనియాల పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. నేనైతే త్రీ స్పూన్స్ వేసానండి గ్రేవీ కోసం, త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా అది కూడా బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని కొత్తిమీర కరివేపాకు ప్లస్ ధనియాలు చెక్క లవంగాలు వేపి పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా నాకు కొంచెం కారం సరిపోయినట్టు అనిపించలేదండి, కొంచెం కారం వేసాను. అదే త్రీ స్పూన్స్ అన్నా కదా ఇందాక, first two and half spoons వేసాను, ఇప్పుడు త్రీ స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుందండి కారం, హాఫ్ స్పూన్ వేసాను కాబట్టి. చెక్క లవంగాలు ధనియాల పొడి ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న పౌడర్ అండి, ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా కొత్తిమీర కరివేపాకు ఇంకా ఇది వేసుకొని ఒక టెన్ మినిట్స్ కూడా అక్కర్లేదు, ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఆయిల్ పైకి తేలేదాకా కర్రీ అలా ఉంచేసి తింటే అసలు సూపర్ ఉందండి అసలు. అసలు ఫస్ట్ అయితే మట్టి పాత్ర మనం తెచ్చుకోగానే ఆ మట్టి పాత్రని ఒక త్రీ డేస్ బకెట్లో అలాగే వాటర్లో ఉంచాలండి. ఎందుకంటే ఎక్కడన్నా బబుల్స్ అలా మట్టి వాటర్ బాగా పీల్చుకొని పాత్ర అనేది గట్టి పడుతుంది. త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాటర్ పోసి పాత్రలో నీళ్లు పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. ఆ తర్వాత ప్లెయిన్ పీస్ తీసుకొని తుడుచుకోవాలి.